ఎంటీఎంసీ పరిధిలోని ఎర్రబాలెంలో సీఎం సహాయ నిధి చెక్కుల పంపిణీ జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి. ఎర్రబాలెం గ్రామంలో సీఎం సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమం గురువారం జరిగింది. లబ్ధిదారులు కోలా వీరాంజనేయులు, తాడిబోయిన శివపార్వతి, ఉడతా నాగేశ్వరరావులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మహిళా ప్రధాన కార్యదర్శి ఆకుల జయసత్య, టీడీపీ సీనియర్ నాయకులు ఆకుల ఉమామహేశ్వరరావు, వీరాంజనేయ స్వామి గుడి చైర్మన్ పలగాని శివప్రసాద్, టీడీపీ గ్రామ అధ్యక్షుడు నీలం అంకారావు, జనసేన అధ్యక్షుడు లేళ్ల సాయి నందన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు ఎర్రబాలెం గ్రామంలో సీఎం రిలీఫ్ ఫండ్ కింద మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక సహాయంగా హెల్త్ బాగోనటువంటి ఆరోగ్య పరిస్థితుల రీత్యా మన ఎంఎస్ఎస్ భవన్లో మన నారా లోకేష్ బాబు గారి ఆఫీస్ నందు పెట్టుకోవడం జరిగింది అర్జీలు. వీరందరికీ కూడా ఆరోగ్య సమస్యల మీద ఒక నెల రోజుల క్రితం అర్జీ పెట్టుకుంటే సీఎం రిలీఫ్ ఫండ్ కింద కూడా వాళ్ళకి ఆర్థికంగా సహాయం అందించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమాలని వినూత్నంగా ఎర్రబాలెం గ్రామంలో అనేకమైనటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ని ఎక్కువగా ఇస్తున్నటువంటి నారా లోకేష్ బాబు గారికి కూడా గ్రామం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ గ్రామంలో కోలా వీరాంజనేయులు గారు ఆర్థిక సహాయంగా వారికి రెండు లక్షల ముప్పై మూడు వేల రూపాయలు, అలాగే ఉడత నాగేశ్వరరావు గారికి లక్ష డెబ్బై వేల మూడు వందల యాభై రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే తాడిబోయిన శివపార్వతి గారికి ముప్పై ఒక్క వేల ఎనభై నాలుగు రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి అలాగే అనేక రకాలుగా కూడా ఏ సమస్యలు ఉన్నా కూడా ఇటు పెళ్లి కార్యక్రమాలు కానివ్వండి, చనిపోయిన కుటుంబాలకు కానివ్వండి, చంద్రన్న బీమా కానివ్వండి, అలాగే ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి ఏ కార్యక్రమాలు చేయకుండా కూడా నిలిచిపోయినటువంటి వారందరికీ కూడా సమానంగా పార్టీ ప్రతి ఒక్కరిని కూడా ఆర్థిక సహాయం చేస్తూ ఈ రకంగా చేదోడు వాదోడుగా ఆర్థికంగా అందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉంటూ ఉండటం, అలాగే ఎర్రబాలెం గ్రామంలో టీడీపీ పార్టీని బలోపేతం చేయడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా పూనుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈరోజు ఎర్రబాలెం గ్రామంలో సుమారు ఐదు లక్షల రూపాయల విలువైనటువంటి సీఎం సహాయ నిధి కింద ఆరోగ్యం బాగోక ఆపరేషన్లు చేయించుకున్నటువంటి నిమిత్తంలో గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారికి మా గ్రామ ప్రజలు పెట్టుకున్నటువంటి అర్జీల్ని తక్షణమే పరిశీలించి వారికి వెనువెంటనే సీఎం సహాయ నిధి మంజూరు అవడానికి సహాయం చేసినటువంటి లోకేష్ బాబు గారికి, అలానే మంజూరు చేయబడినటువంటి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి ఎర్రబాలెం గ్రామ ప్రజలందరి తరపున కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. మరి ఇదే సీఎం సహాయ నిధి గత ప్రభుత్వంలో ఎంతోమంది అర్జీదారులు అర్జీలు పెట్టుకున్నప్పటికీ కూడా అనేకమైనటువంటి సాకులతోటి ఎవరికి కూడా ఎలాంటి మంజూరులు అయినటువంటి ఇంత త్వరగా మంజూరైనటువంటి సందర్భం కనిపించలేదు. మరి నారా లోకేష్ బాబు గారు ప్రత్యేకమైనటువంటి పరిపాలన దక్షతతోటి, మరి ఆయన యొక్క దూరదృష్టితోటి మరి ఎమ్మెల్యే అడిగిన ఎమ్మెల్యే అర్జీదారులు పెట్టుకున్నటువంటి ఎమ్మెల్యే కూడా ఈ యొక్క సమస్యల్ని, ముఖ్యంగా అనారోగ్యంగా ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే అర్జీలు పెట్టుకుంటున్నారో వారి యొక్క సమస్యలను వెంటనే పరిష్కరించడం చాలా అభినందించదగినటువంటి విషయం.